మధ్య దళారీలు దోచేస్తూ ఉన్నారు. ఈ నివారణ రావాలంటే, దీనికి బాధ పోవాలంటే మన రైతు వేదికలే ప్రధానమైనటువంటి భూమిక అవుతుంది. రేపు నేను చెప్తా ఉన్నా, ఇది మామూలు విషయం కాదు నేను చెప్పేది. ఎట్లా వస్తుంది ఇది? ప్రపంచమంతా ఆశ్చర్యపడే పరిస్థితి వస్తుంది నేను చెప్తా ఉన్నా, జరుగుతుంది. ఎవడిచ్చిండు రైతు బంధు? ఎవడు పెట్టిండు రైతు బీమా? ఎవడిచ్చిండు ఇరవై నాలుగు గంటల కరెంటు? యాళ్ళకి ఎరువులు సరఫరా చేసినారా? చేయలే. పోలీస్ స్టేషన్లో పెట్టి అమ్మిండ్రు. చెప్పులు లైన్లో పెట్టి మూడు మూడు రోజులు ఒక బస్తా యూరియా తెచ్చుకోవాలంటే అవి గురి చేసిన తప్ప ఇవాళ ఆలోచన చేయలే. కానీ కాలం మారలే, మారింది కదా కదా చప్పరి ఇయ్యలే. ఏం చేసినా నేను ఛాలెంజ్ చేసిన, ఐదేళ్లలో గ్రామ గ్రామానికి ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళు ఇవ్వకపోతే మళ్ళా ఎలక్షన్లో ఓట్లు అడగా అని చెప్పిన, అదేవిధంగా ఐదేళ్లలో కంప్లీట్ చేసినాం. మారుమూల తండాలో నల్లమల అడవిలో ఉండేటువంటి అచ్చంపేట నియోజకవర్గంలో కూడా చాలా అద్భుతంగా దాన్ని చేసేసినాం. ఈ విధంగా ఇవ నాకు చీఫ్ సెక్రటరీ గారు పంపిస్తా ఉన్నారు. పల్లె ప్రకృతి వనాలు ఎనిమిది వేల చిల్లర ఉంటే గ్రామ పంచాయతీలు పన్నెండు వేల చిల్లర చేసినాం. సంతోషం. సన్నవడ్లు వేయినరా మార్కెట్లో మంచిగా ఉంటుందని నేను చెప్పిన, ధర దొరుకుతుందని చెప్పిన, ఎస్ దొరికిపిస్తాం. కేసీఆర్ కదా, ఖచ్చితంగా దొరికిపిస్తాం. ఎట్లా దొరకదు? పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలకు దొడ్డు కొంటున్నారు. సన్నవాటికి నూరు నూట యాభై ఎక్కువ రావాలి కదా. పచ్చిరాటు చేస్తా, గ్యారంటీ చేస్తా, వంద శాతం చేస్తా. ఆరు లక్షల తొంభై ఐదు వేలు గుండుగు తాకుడు కూడా ఏడు లక్షల మందికి ఇస్తుంది. ముప్పై ఎనిమిది లక్షల మందికి మనం పెన్షన్ ఇస్తే వాళ్ళు ఇచ్చేది ఓన్లీ ఏడు వందల మందికే, ఏడు లక్షల మందికే. ఎంత ఇస్తారు? మనిషికి రెండు వందల రూపాయలు ఇస్తారు. మొత్తం కలిసి సంవత్సరానికి ఎంత? పేదలకు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, ఇంకా అనేక రకాల ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు, అనేక మంది వృత్తి పని వాళ్ళకు మనం ఇచ్చే పెన్షన్ ముప్పై ఎనిమిది లక్షల మందికి ఇస్తాం. మనం ఇచ్చేది రెండు వేల పదహారు, ఆయనలో వాళ్ళు కలిపేది రెండు వందల రూపాయలు ఓన్లీ ఏడు లక్షల మందికే. మిగిలిన ముప్పై ఒక్క లక్షకి మనమే ఇచ్చుకుంటాం. మనం పెట్టే ఖర్చు సంవత్సరానికి దగ్గర దగ్గర పది నుంచి పదకొండు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం పెట్టేది. కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ ఇచ్చేది కేవలం నూట ఐదు కోట్లు. దానికి ఏం చెప్తారు? కేంద్రమే ఇస్తుంది పదహారు వందల రూపాయలు మేమే ఇస్తున్నాం, కేసీఆర్ అబద్ధాలు చెప్తున్నాడు మీకు. ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నా, ఇంత ఇంత దిగజారిపోయి బతుకుడు ఎందుకు నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎవడన్నా రుజువు చేస్తాడా? ఒకటే నిమిషంలో ఇప్పుడు నేను చెప్పే ఇది ఎందుకంటే ఈ డబ్బు ఎట్లుంటుంది మీకు తెలియాలని నేను చెప్తా ఉన్నా. ఈ డబ్బు ఎట్లుంటుందండి? పదివేలు పదకొండు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడితే దీని లెక్కలు తీసుకోవడం కూడా ఉంటాడు. దాని పేరు CAG, comptroller and auditor general of India అని కూడా ఉంటాడు. అన్ని ప్రభుత్వాలు పెట్టే ఖర్చులను లెక్క తీసి వాళ్ళు పబ్లిష్ చేస్తారు అధికారికంగా. నేను చెప్పే రికార్డ్ అంతా అక్కడ ఉంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం వాళ్ళు పబ్లిష్ చేస్తారు. నేను చెప్పేది ఒకవేళ అబద్ధమే అయితే, ఎవడన్నా మొగోడు రుజువు చేస్తే ఒక్కటే నిమిషంలో ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి ఇంటికి పోతాను నేను. మరి చెప్పే దరిద్రుల గతి ఏందన్నట్టు ఇవి ఇట్లుంటాయి మిరమెచ్చకాలు. ఇంత ఘోరమైనటువంటి మోసాలు చేస్తారు. వాళ్ళకి కావాలి ఓటు అంతే, మనిషి కాదు. వాళ్ళ స్కీమ్లలో మనిషి లేడు, జీవితం లేదు, గుండెల తడి లేదు, హృదయంలో నిజమైన ప్రేమ లేదు. కావాలి ఓటు అంతే, ఓటు కావాలి. దయచేసి మీరు చాలా చాలా ప్రమాదం ఉన్నాం మనం ఇప్పుడు, పెద్ద ప్రమాదం ఉన్నాం. ఇదంతా నేను ఇంత కంఠశోష ఇంతసేపు ఎందుకు చెప్తున్నా? ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ బిల్లు తెచ్చింది. ఆ తేవడం కూడా గుండాగిరి చేసింది. రాజ్యసభలో ఇప్పుడున్న గవర్నమెంట్కి మెజార్టీ లేదు. అక్కడ మన ఎంపీలు అరుస్తున్నారు, ఓటింగ్ పెట్టమంటున్నారు, డివిజన్ అడుగుతున్నారు, కానీ ఇయ్యలే. ఓట్లు కూడా వేయకుండా స్పీకర్ ప్రకటించిన బిల్లు పాస్ అయిపోతుంది, బిల్లు పాస్ అయిపోయింది పో అని తలుపులు మూసుకొని వెళ్ళిపోయారు. ఒక గుండాగిరి లాగా బిల్లుని పాస్ చేశారు. దాని పర్యవసానం ఏందండి? మీరు ఆశ్చర్యపడతారు, పరిశాన్ అవుతారు మీరు. నేను ఇంతకుముందు చెప్పినా కదా, ఒకటే ఒక ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం. రైస్ మిల్లర్లను పిలిచి నేను మొన్న మాట్లాడినా, ఏమయ్యా మీరు సన్న బియ్యం ఎంతకు తీసుకుంటారు, ఏం సంగతి, సన్నవాట్లు ఎంత కొంటారు? ఆయన కొంటున్నాం ఇప్పుడు, కానీ దయచేసి ఆ సంఖ్యలో వేసి మళ్ళీ మోసపోవద్దు, అమ్మే పరిస్థితి లేదు. మీ ఇష్టం సుమా, మళ్ళీ కొనది గవర్నమెంట్, మునిగిపోతారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మునిగినా పర్వాలేదు, మేము వేసుకుంటామంటే మంచి మాట వేసుకోండి, మీ ఇష్టం మాట చెప్పడం బాధ్యత పద్ధతి. సరే, అది కూడా ఎట్లా అధిగమించాలనో ఆలోచన చేయాలి. అంటే దీని అర్థమైంది, భారతదేశ రాజ్యాంగం కళ్ళు ఎర్ర చేసి పండ్లు పటపట కొరికి పిడికిలి ఎత్తాలి. ఆ సమయం రావాలి. కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించాలి. మేము లేని మీరెక్కడున్నారు బిడ్డ అనేటువంటి ఒక వార్నింగ్ పోవాలి. ఆ వార్నింగ్ తెలంగాణ కూడా పంపించాలి. సిద్ధమేనా, తయారేనా, పంపుదామా?
అట్లా జరిగే వరకు ఎవరు చూడరు, పట్టించుకోరు. ఇంకొక మాట కూడా నేను మీకు చేస్తా ఉన్నా. భారతదేశంలో మనం కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, ఇరవై తొమ్మిదవ రాష్ట్రం, యంగెస్ట్ స్టేట్ ఆఫ్ ఇండియా. నేను ఒకటే ఒక మాట మీకు మనవి చేస్తా ఉన్నా. ఉద్యమ సమయంలో ఇదే జిల్లా, జనగామ జిల్లా బచ్చన్నపేట కేంద్రం, నన్ను పొమ్మని చెప్తే ఆ మార్గంలో పోతూ ఉపన్యాసం మాట్లాడండి కేసీఆర్ గారు అన్నారు. వెనక బండి మైక్ల జీప్ ఉండేది అప్పుడు ఉద్యమంలో. ఆ ఊరు సెంటర్లో కొంతమంది ఉంటే నేను దిగి జీబెక్కి మాట్లాడినా. చాలా ఆశ్చర్యపడ్డా నేను, చాలా ఆశ్చర్యానికి గురైనా. ఏందా ఒక్క ఒక్క యువకుడు కూడా కనపడతలేడు, ఎక్కడికి పోయినారు యువకులు, మొత్తం ముసలోళ్ళే ఉన్నారు మీటింగ్లా, ఏంది పరిస్థితి అంటే సార్ యువకులంతా బతకపోయినారు సార్ అని చెప్పారు. ఎందుకు అంటే ఇది ఏడవ సంవత్సరం వరుస కరువు, మంచినీళ్ళు కూడా లేవు. మంచినీళ్ళు మూడు నాలుగు కిలోమీటర్లు పోయి బండి మీద తెచ్చుకుంటున్నాం, నాలుగైదు రోజులకు ఒకనాడు స్నానం చేస్తున్నాం, ఇది మా గతి అని చెప్పి వాళ్ళు మాట్లాడితే నేను కూడా రెండు కళ్ళతో ఏడ్చిన ఆ రోజు. ఇదే జనగామ జిల్లాలో బచ్చన్నపేటలో నేను కళ్ళారా ఏడ్చిన. అట్లనే మహబూబ్నగర్ జిల్లా నడిగడ్డకు పోయినప్పుడు కావచ్చు, నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ మీద పోయినప్పుడు కావచ్చు, రైతుల బాధలు, ఆత్మహత్యలు, ఆ ఉరితాళ్లకు వేలాడే పీనుగలు నేను కళ్ళారా స్వయంగా చూసి ఏడ్చిన ఆ రోజు. అందువల్ల ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం సాధించుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత కఠినమైన నిర్ణయం తీసుకున్నాం. ఎంత దూరం పోయినా మంచిదే, ఏమైనా మంచిదే, తెలంగాణ రైతాంగం భారతదేశంలోనే ఒక అగ్రగమ్మి అద్భుతమైనటువంటి రైతాంగం తయారు కావాలి, తయారు చెయ్యాలి అని ఒక ప్రతిజ్ఞలాగా తీసుకున్నాం. ఒక్క మాటలో మీకు అర్థమవుతుంది, ఇది అంత టెక్నాలజీ యుగం, మీకు అందరికి తెలుసు. మీ చేతులు అందరి చేతులు కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, ఇంటర్నెట్ ఉన్నది. ఏ మాలమూర పల్లెలో ఉన్నా మీరు వాస్తవాలు తెలుసుకోవచ్చు. ఎవడో ఏదో చెప్తే నమ్మడం కాదు, నేను చెప్పింది కూడా నమ్మని నేను చెప్తలేను, కానీ మీరు వాస్తవాలు తెలుసుకోవాలి, గ్రామాలలో చర్చ జరగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతులోకమంతా కూడా చర్చ చేయాలి. ఈరోజు భారతదేశంలో మొత్తం ఇండియాలో ఏ ఒక్క రాష్ట్రం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా ధాన్యాన్ని కొనుగోలు చేస్తలేదు. రైతుల దగ్గర నుంచి ధాన్యాన్ని వాళ్ళ వాళ్ళ గ్రామాలలోనే ఏ ఒక్క ప్రభుత్వం ఇండియాలో మన తెలంగాణ ప్రభుత్వం, వేరే ఏ రాష్ట్రం కూడా కొంటలేదు, కొనరు. రైతుల కర్మ వాళ్ళని గాలికి వదిలేస్తారు.
కొందాం కొంచెం మంచి ధర ఇద్దామంటే కూడా మెడ మీద కత్తి పెడతారు, ఆంక్షలు పెడతారు. కాబట్టి ఈ రకమైన చిక్కులలో మనం ఉన్నాం. మొత్తం ఇండియాలో మనం ఒక్కలమే ఇలా ధాన్యం కొనేది. ఎందువల్లంటే ఈ దరిద్రం కొట్టు మహమ్మారి కరోనా ఇంకా కూడా ఉంది, ఆ పీడ ఇంకా పోలే, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అందువల్ల మార్కెట్ కంపెనీలలో వస్తే ఒకటే దగ్గర జమ అయితే లేని ప్రమాదాలు పెచ్చరిల్లే అవకాశం ఉంటుంది. దాని రాజధాని రాయ్పూర్. నేను అక్కడికి వెళ్ళిన ఒక ఐదు వేల మంది రైతులు ఒక సొసైటీ లాగా పెట్టుకున్నారు. మధ్యలో ఒక చిన్న సేమ్ మన రైతు వేదిక కంటే ఇంకా చిన్నగా ఉన్నది, ఒక హాల్ పెట్టుకున్నారు. ఐదు వేల మంది ఒక ముటి, ఒక ఐకమత్యం. వాళ్ళందరూ కూడా రకరకాల పంటలు అని కంటి నిండా నిద్రపోయే పరిస్థితి ఉండాలి. అసెంబ్లీలో కొన్ని పక్షాలు మాట్లాడినాయి, కౌలు రైతుల సంగతి ఏంది అని నేను చెప్పిన మా ప్రభుత్వ విధానం ఇది. కౌలు రైతు సంగతి ఏంది, ఏడే రూపాయలు దొరుకుతుంది. ఇట్లా కూరగాయల ధరలు కానీ ధాన్యం ధరలు కానీ అన్నీ కూడా ఈ విధంగా మధ్య దళారీలు దోచేస్తూ ఉన్నారు. ఈ నివారణ రావాలంటే, దీనికి బాధ పోవాలంటే మన రైతు వేదికలే ప్రధానమైనటువంటి భూమిక అవుతుంది రేపు నేను చెప్తా ఉన్నా. ఇది మామూలు విషయం కాదు నేను చెప్పేది. ఎట్లా వస్తుంది ఇది? ప్రపంచమంతా ఆశ్చర్యపడే పరిస్థితి వస్తుంది నేను చెప్తా ఉన్నా, జరుగుతుంది. ఎవడిచ్చిండు రైతు బంధు? ఎవడు పెట్టిండు రైతు బీమా? ఎవడిచ్చిండు ఇరవై నాలుగు గంటల కరెంటు? యాళ్ళకి ఎరువులు సరఫరా చేసినారా? చేయలే. పోలీస్ స్టేషన్లో పెట్టి అమ్మిండ్రు. చెప్పులు లైన్లో పెట్టి మూడు మూడు రోజులు ఒక బస్తా యూరియా తెచ్చుకోవాలంటే అవి గురి చేసిన తప్ప ఇవాళ ఆలోచన చేయలే. కానీ కాలం మారలే, మారింది కదా కదా చప్పరి ఇయ్యలే. ఏం చేసినా నేను ఛాలెంజ్ చేసిన, ఐదేళ్లలో గ్రామ గ్రామానికి ఇంటింటికి నల్లబెట్టి నీళ్ళు ఇవ్వకపోతే మళ్ళీ ఎలక్షన్లో ఓట్లు అడగా అని చెప్పిన, అదేవిధంగా ఐదేళ్ళలో కంప్లీట్ చేసినాం. మారుమూల తండాలో నల్లమల అడవిలో ఉండేటువంటి అచ్చంపేట నియోజకవర్గంలో కూడా చాలా అద్భుతంగా దాన్ని చేసేసినాం. ఈ విధంగా ఇవ నాకు చీఫ్ సెక్రటరీ గారు పంపిస్తా ఉన్నారు. పల్లె ప్రకృతి వనాలు ఎనిమిది వేల చిల్లర ఉంటే గ్రామ పంచాయతీలు పన్నెండు వేల చిల్లర చేసినాం. సంతోషం. సన్నవాట్లు వేయినరా మార్కెట్లో మంచిగా ఉంటుందని నేను చెప్పిన, ధర దొరుకుతుందని చెప్పిన, ఎస్ దొరికిపిస్తాం. కేసీఆర్ కదా ఖచ్చితంగా దొరికిపిస్తాం. ఎట్లా దొరకదు? పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలకు దొడ్డు కొంటున్నారు. సన్నవాటికి నూరు నూట యాభై ఎక్కువ రావాలి కదా. పచ్చిరాటు చేస్తా, గ్యారంటీ చేస్తా, వంద శాతం చేస్తా. ఆరు లక్షల తొంభై ఐదు వేలు గుండుగు తాకుడు కూడా ఏడు లక్షల మందికి ఇస్తుంది. ముప్పై ఎనిమిది లక్షల మందికి మనం పెన్షన్ ఇస్తే వాళ్ళు ఇచ్చేది ఓన్లీ ఏడు వందల మందికే, ఏ ఏడు లక్షల మందికే. ఎంత ఇస్తారు? మనిషికి రెండు వందల రూపాయలు ఇస్తారు. మొత్తం కలిసి సంవత్సరానికి ఎంత?
పేదలకు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, ఇంకా అనేక రకాల ఫైలేరియా వ్యాధిగ్రస్తులకు, అనేక మంది వృత్తి పని వాళ్ళకు మనం ఇచ్చే పెన్షన్ ముప్పై ఎనిమిది లక్షల మందికి ఇస్తాం. మనం ఇచ్చేది రెండు వేల పదహారు, ఆయనలో వాళ్ళు కలిపేది రెండు వందల రూపాయలు ఓన్లీ ఏడు లక్షల మందికే. మిగిలిన ముప్పై ఒక్క లక్షకి మనమే ఇచ్చుకుంటాం. మనం పెట్టే ఖర్చు సంవత్సరానికి దగ్గర దగ్గర పది నుంచి పదకొండు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం పెట్టేది. కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ ఇచ్చేది కేవలం నూట ఐదు కోట్లు. దానికి ఏం చెప్తారు? కేంద్రమే ఇస్తుంది పదహారు వందల రూపాయలు మేమే ఇస్తున్నాం, కేసీఆర్ అబద్ధాలు చెప్తున్నాడు మీకు. ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నా, ఇంత ఇంత దిగజారిపోయి బతుకుడు ఎందుకు నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎవడన్నా రుజువు చేస్తాడా? ఒకటే నిమిషంలో ఇప్పుడు నేను చెప్పే ఇది, ఎందుకంటే ఈ డబ్బు ఎట్లుంటుంది మీకు తెలియాలని నేను చెప్తా ఉన్నా. ఈ డబ్బు ఎట్లుంటుందండి? పదివేలు పదకొండు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడితే దీని లెక్కలు తీసుకోవడం కూడా ఉంటాడు, దాని పేరు CAG, comptroller and auditor general of India అని కూడా ఉంటాడు. అన్ని ప్రభుత్వాలు పెట్టే ఖర్చులను లెక్క తీసి వాళ్ళు పబ్లిష్ చేస్తారు అధికారికంగా. నేను చెప్పే రికార్డ్ అంతా అక్కడ ఉంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం వాళ్ళు పబ్లిష్ చేస్తారు. నేను చెప్పేది ఒకవేళ అబద్ధమే అయితే, ఎవడన్నా మొగోడు రుజువు చేస్తే ఒక్కటే నిమిషంలో ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేసి ఇంటికి పోతాను నేను. మరి చెప్పే దరిద్రుల గతి ఏందన్నట్టు ఇట్లుంటాయి మిరమెచ్చకాలు. ఇంత ఘోరమైనటువంటి మోసాలు చేస్తారు. వాళ్ళకి కావాలి ఓటు అంతే, మనిషి కాదు. వాళ్ళ స్కీమ్లలో మనిషి లేడు, జీవితం లేదు, గుండెల తడి లేదు, హృదయంలో నిజమైన ప్రేమ లేదు. కావాలి ఓటు అంతే, ఓటు కావాలి. దయచేసి మీరు చాలా చాలా ప్రమాదం ఉన్నాం మనం, ఇప్పుడు పెద్ద ప్రమాదం ఉన్నాం. ఇదంతా నేను ఇంత కంఠశోష ఇంతసేపు ఎందుకు చెప్తున్నా? ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ బిల్లు తెచ్చింది. ఆ తేవడం కూడా గుండాగిరి చేసింది. రాజ్యసభలో ఇప్పుడున్న గవర్నమెంట్కి మెజార్టీ లేదు. అక్కడ మన ఎంపీలు అరుస్తున్నారు, ఓటింగ్ పెట్టమంటున్నారు, డివిజన్ అడుగుతున్నారు, కానీ ఇయ్యలే. ఓట్లు కూడా వేయకుండా స్పీకర్ ప్రకటించిన బిల్లు పాస్ అయిపోతుంది, బిల్లు పాస్ అయిపోయింది పో అని తలుపులు మూసుకొని వెళ్ళిపోయారు. ఒక గుండాగిరి లాగా బిల్లుని పాస్ చేశారు. దాని పర్యవసానం ఏందండి?
మీరు ఆశ్చర్యపడతారు, పరిశాన్ అవుతారు మీరు. నేను ఇంతకుముందు చెప్పినా కదా, ఒకటే ఒక ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం. రైస్ మిల్లర్లను పిలిచి నేను మొన్న మాట్లాడినా, ఏమయ్యా మీరు సన్న బియ్యం ఎంతకు తీసుకుంటారు, ఏం సంగతి, సన్నవాట్లు ఎంత కొంటారు? ఆయన కొంటున్నాం ఇప్పుడు, కానీ దయచేసి ఆ సంఖ్యలో వేసి మళ్ళీ మోసపోవద్దు, అమ్మే పరిస్థితి లేదు, మీ ఇష్టం సుమా, మళ్ళీ కొనది గవర్నమెంట్, మునిగిపోతారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మునిగినా పర్వాలేదు, మేము వేసుకుంటామంటే మంచి మాట వేసుకోండి, అది మీ ఇష్టం మాట చెప్పడం బాధ్యత పద్ధతి. సరే, అది కూడా ఎట్లా అధిగమించాలని ఆలోచన చేయాలి. అంటే దీని అర్థమైంది, భారతదేశ రాజ్యాంగం కళ్ళు ఎర్ర చేసి పండ్లు పటపట కొరికి పిడికిలి ఎత్తాలి, ఆ సమయం రావాలి. కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించాలి, మేము లేని మీరెక్కడున్నారు బిడ్డ అనేటువంటి ఒక వార్నింగ్ పోవాలి. ఆ వార్నింగ్ తెలంగాణ కూడా పంపించాలి. సిద్ధమేనా, తయారేనా, పంపుదామా? అట్లా జరిగే వరకు ఎవరు చూడరు, పట్టించుకోరు. ఇంకొక మాట కూడా నేను మీకు చేస్తా ఉన్నా. భారతదేశంలో మనం కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, ఇరవై తొమ్మిదవ రాష్ట్రం, యంగెస్ట్ స్టేట్ ఆఫ్ ఇండియా. నేను ఒకటే ఒక మాట మీకు మనవి చేస్తా ఉన్నా. ఉద్యమ సమయంలో ఇదే జిల్లా, జనగామ జిల్లా బచ్చన్నపేట కేంద్రం, నన్ను పొమ్మని చెప్పి ఆ మార్గంలో పోతూ ఉపన్యాసం మాట్లాడండి కేసీఆర్ గారు అన్నారు. వెనక బండి మైక్ల జీప్ ఉండేది అప్పుడు ఉద్యమంలో. ఆ ఊరు సెంటర్లో కొంతమంది ఉంటే నేను దిగి జీప్ ఎక్కి మాట్లాడినా. చాలా ఆశ్చర్యపడ్డాను నేను, చాలా ఆశ్చర్యానికి గురైనా. ఏందా ఒక్క ఒక్క యువకుడు కూడా కనపడతలేడు, ఎక్కడికి పోయినారు యువకులు, మొత్తం ముసలోళ్ళే ఉన్నారు మీటింగ్లా, ఏంది పరిస్థితి అంటే సార్ యువకులంతా బతకపోయినారు సార్ అని చెప్పారు. ఎందుకు అంటే ఇది ఏడవ సంవత్సరం వరుస కరువు, మంచినీళ్ళు కూడా లేవు, మంచినీళ్ళు మూడు నాలుగు కిలోమీటర్లు పోయి బండి మీద తెచ్చుకుంటున్నాం, నాలుగైదు రోజులకు ఒకనాడు స్నానం చేస్తున్నాం, ఇది మా గతి అని చెప్పి వాళ్ళు మాట్లాడితే నేను కూడా రెండు కళ్ళతో ఏడ్చిన ఆ రోజు. ఇదే జనగామ జిల్లాలో బచ్చన్నపేటలో నేను కళ్ళారా ఏడ్చిన. అట్లనే మహబూబ్నగర్ జిల్లా నడిగడ్డకు పోయినప్పుడు కావచ్చు, నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ మీద పోయినప్పుడు కావచ్చు, రైతుల బాధలు, ఆత్మహత్యలు, ఆ ఉరితాళ్లకు వేలాడే పీనుగలు నేను కళ్ళారా స్వయంగా చూసి ఏడ్చిన ఆ రోజు. అందువల్ల ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం సాధించుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత కఠినమైన నిర్ణయం తీసుకున్నాం. ఎంత దూరం పోయినా మంచిదే, ఏమైనా మంచిదే, తెలంగాణ రైతాంగం భారతదేశంలోనే ఒక అగ్రగమ్మి అద్భుతమైనటువంటి రైతాంగం తయారు కావాలి, తయారు చెయ్యాలి అని ఒక ప్రతిజ్ఞలాగా తీసుకున్నాం. ఒక్క మాటలో మీకు అర్థమవుతుంది, ఇది అంత టెక్నాలజీ యుగం, మీకు అందరికి తెలుసు. మీ చేతులు అందరి చేతులు కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి.